హలో అండి, welcome back to నా కథల ప్రపంచం. మీకు కనుక నా స్టోరీస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం మాన్స్టర్ లవ్ స్టోరీలోని ఎపిసోడ్ లెవెన్. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే, అమ్ముని డిన్నర్కి పిలవడానికి వచ్చిన అంష్కి తల పట్టుకొని బాధపడుతున్న అమ్ముని చూసి పరుగున ఆమె దగ్గరికి వెళ్ళి ఏమైందని అడిగి మొహం చేతులకు తీసుకొని తన తలకి ఉన్న స్టిచ్చెస్ మార్క్స్ చూసి ఏమైందని టెన్షన్గా అడుగుతాడు. నొప్పితో బాధపడుతున్న అమ్ముకి అతని మాటలు ఆలకించక బాధతో విలవిలలాడుతుంది. ఆమె బాధను చూసి హాస్పిటల్కి తీసుకువెళ్ళడానికి అమ్ముని రెండు చేతుల్లోకి తీసుకుని బయటికి తీసుకెళ్తుండగా ఈ నొప్పికి చచ్చిపోయేలా ఉన్న మాన్స్టర్ అంటూ స్పృహ తప్పుతుంది అంష్ చేతులలో. ఏం కాదు క్యూటీ, కొంచెం ఓర్చుకోమా, హాస్పిటల్కి వెళ్తున్నాం కదా అని అమ్ము నుండి ఎలాంటి సౌండ్ రాకపోవడంతో ఏమైందని ఆమె చెంపలు తట్టగా ఉలుకు పలుకు ఉండదు అమ్ము నుండి. ఆమె స్పృహలో లేదని గ్రహించి అడుక్కి రెండు స్టెప్స్ దిగుతూ అభి అని ఇల్లంతా దద్దరిల్లేలా అరుస్తాడు. అంష్ అరిచిన అరుపుకి డైనింగ్ టేబుల్ దగ్గరున్న ముగ్గురు ఒక్కసారిగా ఉలిక్కిపడి స్టెప్స్ వైపు చూడగా అమ్ముని ఎత్తుకొని పరిగెత్తినట్టే స్టెప్స్ దిగుతున్న అంష్ కనిపించగా ముగ్గురు స్పీడ్గా డైనింగ్ ఏరియా నుండి హాల్లోకి వెళ్ళి ఏమైంది అమ్ముకి అని అంష్ని అడుగుతుంటే తలనొప్పని ఏడుస్తూ స్పృహ తప్పింది, కార్ తీ అభి ముందు అని గర్జిస్తాడు. ఇప్పటి వరకు బాగుంది కదా, సడన్గా ఎలా అని అడుగుతాడు అభి. అభి, నీ క్వశ్చన్స్ ఆపి కార్ తీయలేదనుకో చంపేస్తాను నిన్ను, నేనున్న సిచ్యువేషన్ ఏంటి, నీ ప్రశ్నలు ఏంట్రా అని అభి మీద ఫైర్ అవుతాడు అంష్. అమ్ముకి ఏమైందో అని అతడు టెన్షన్తో ఉంటే అభి అలా కారు తీయకుండా క్వశ్చన్ చేస్తుండేసరికి సహనం కోల్పోతాడు అంష్. ఇక్కడ అభిని తప్పు పట్టడానికి కూడా లేదు. ఇప్పటి వరకు నవ్వుతూ పనులు చేసిన చెల్లి ఇప్పుడు అలా నిర్జీవంగా ఉండటం చూసి కంగారులో అలా క్వశ్చన్స్ చేస్తాడు. సారీరా అంటూ పరుగున బయటకు వెళ్ళి అభి కార్ స్టార్ట్ చేస్తుండగానే అంష్ బయటకు వచ్చి బ్యాక్ డోర్ ఓపెన్ చేసుకుని కూర్చొని క్విక్గా పోనివ్వు అని చెప్తాడు. ఓకే అని అభి కార్ ఫాస్ట్గా డ్రైవ్ చేస్తూ ఆకాంక్ష వాళ్ళ హాస్పిటల్కా అంష్ అని అడుగుతాడు డ్రైవ్ చేస్తూనే. నో, హాస్పిటల్కి పోనివ్వు, దగ్గర ఇది. సరే అని టెన్ మినిట్స్లో అంష్ చెప్పిన హాస్పిటల్ ముందు కారు ఆపుతాడు అభి. కార్ ఆగిన వెంటనే స్పీడ్గా దిగి అమ్ముని చేతుల్లోకి తీసుకుని హాస్పిటల్లోకి వెళ్ళిపోతాడు అభి కోసం చూడకుండా. అమ్ము మీద అంష్కి ఉన్న పిచ్చి ప్రేమ గురించి తెలిసిన అభి అతని టెన్షన్ అర్థం చేసుకుని కార్ పార్క్ చేసి లోపలికి వెళ్తాడు. అమ్ముని ఎమర్జెన్సీ వార్డుకి తీసుకెళ్ళగా న్యూరాలజిస్ట్కి దారిలో ఉండగానే ఇన్ఫామ్ చేయడంతో అతడు వీళ్ళ కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. అమ్ముని చెక్ చేస్తూ డాక్టర్ ప్రాబ్లం ఏంటని అంశుని అడుగుతాడు. హెడేక్ అని ఏడుస్తూ స్పృహ తప్పిందని చెప్తాడు అంష్. అమ్ము తల దగ్గర స్టిచెస్ మార్క్స్ చూసిన డాక్టర్ ఎందుకో ఆమె హెడేక్కి దీనికి సంబంధం ఉందేమో అన్న డౌట్తో ఆమె తలకి స్కాన్ చేపించి ప్రజెంట్ నొప్పి తగ్గడానికి ఆమెకి మెలకువ రావడానికి రెండు ఇంజక్షన్లు చేస్తాడు. రిపోర్ట్స్ వన్ అవర్ తర్వాత వస్తాయి, వచ్చాక తీసుకుని రమ్మని అతని క్యాబిన్కి వెళ్తాడు డాక్టర్ సంతోష్. చైర్లో బాధగా కూర్చొని ఉన్న అంష్ దగ్గరికి అభి వెళ్ళి పిలిచేలోపే అతని ఫోన్ రింగ్ అవగా లిఫ్ట్ చేసి చెప్పండి మావయ్య అంటాడు. అభి ఫోన్ లిఫ్ట్ చేయగానే ఏ హాస్పిటల్ అని అడుగుతారు మురళీ గారు కార్ డ్రైవ్ చేస్తూనే. Dash dash hospital fifth floor మామయ్య. అత్తయ్య కూడా వస్తుందా మీతో?
వస్తుంది. సరే జాగ్రత్తగా రండి అని చెప్పి కాల్ కట్ చేస్తాడు అభి. అంష్ అని అభి పిలుస్తుంటే అని బదులిస్తాడు అంష్. అమ్ముకి ఏం కాదు, నువ్వు అలా ఉండకురా, భయం వేస్తుంది నాకు అంటాడు అభి. ప్రపంచంతో సంబంధం లేకుండా శూన్యంలోకి చూస్తున్న అంశుని చూసి. అది ఎంత నొప్పి ఉంటే అలా చచ్చిపోయేలా ఉన్న మాన్స్టర్ అంటుందిరా అని బొంగురుపోయిన గొంతుతో అంటాడు. ఏం జరిగింది అసలు? తెలియదు. నేను వెళ్ళేసరికి బెడ్ మీద తల పట్టుకొని ఏడుస్తూ పడుకునున్నది. పైగా దాని తలకి స్టిచెస్ మార్క్స్ ఉన్నవిరా. దానికి అంత పెద్ద దెబ్బ అసలు ఎలా తాకి ఉంటుంది అభి? దెబ్బనా? ఎక్కడ? మార్నింగ్ కూడా నాకు కనిపించలేదే. ఆల్మోస్ట్ వన్ వీక్ నుండి చూస్తున్నా, నాకే కనిపించకుండా కవర్ చేసిందిరా అది. అమ్ము మనిషి కూడా చాలా తగ్గింది అంష్, మునుపటిలా లేదు అసలు. అవును, ఇదంతా చూస్తూ ఉంటే ఈ టూ ఇయర్స్లో మనకు తెలియకుండా అమ్ము లైఫ్లో ఏదో జరిగింది అభి. ఏం జరిగిందో ఎలారా తెలుసుకునేది? వీళ్ళు మాట్లాడుకుంటూ ఉండగా కంగారుగా వస్తారు మురళి, మధుర. అమ్ముకి ఎలా ఉంది కన్నా అని అడుగుతుంది మధుర కొడుకుని. ఇంకా ఏం తెలియలేదు, టెస్ట్ చేశారు, రిపోర్ట్స్ కోసం వెయిట్ చేస్తున్నా అని చెప్తాడు. రిపోర్ట్స్ వచ్చాయని ల్యాబ్ అతను తెచ్చి ఇవ్వగా అవి తీసుకొని ఫాస్ట్గా డాక్టర్ సంతోష్ క్యాబిన్కి వెళ్తారు అంష్, అభి ఇద్దరు. అంష్ దగ్గర నుండి రిపోర్ట్స్ తీసుకొని పదిహేను నిమిషాలు చూసిన డాక్టర్ కోపంగా అంష్ వైపు చూసి, పేషెంట్ మీకు ఏమవుతారు అని అడుగుతాడు. నా వైఫ్ తను. ఎందుకు అలా అడుగుతున్నారు? అసలు అలా ఎలా అంత అజాగ్రత్తగా ఉన్నారు మిస్టర్ అంష్ మీ వైఫ్ హెల్త్ విషయంలో అని కొంచెం కోపంగా అడుగుతాడు డాక్టర్. అసలు ఏమైందో చెప్పండి డాక్టర్ ప్లీజ్ అని అడుగుతాడు అంష్. ఫస్ట్ టైం ఏమో అంష్ అలా ఒకరిని బ్రతిమలాడడం. ఎప్పుడు అందరినీ తన చూపుతోనే కంట్రోల్ చేసే అతడు అమ్ము విషయంలో పరితపించిపోతుంటే ఆశ్చర్యంగా చూస్తూ ఉంటాడు అభి. తన బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అయ్యి సరైన మెడిసిన్ యూస్ చేయక ఆ క్లాట్ చుట్టూ వాటర్లా ఫామ్ అయింది. విత్ ఇన్ త్రీ డేస్లో ఆపరేషన్ చేయకపోతే ఆమె బ్రెయిన్ డెడ్ అయిపోతుంది అంటాడు డాక్టర్. నో డాక్టర్, అలా జరగడానికి వీల్లేదు, వెంటనే తనకి సర్జరీ చేయండి అని చెప్తాడు అంష్. సి మిస్టర్ అంష్, మీరు నెగ్లెక్ట్ చేయడం వల్లనే ఆమెకి ఈ పరిస్థితి వచ్చింది. నాకు పేషెంట్ ఓల్డ్ రిపోర్ట్స్ కావాలి. అవి చూస్తే కానీ తన సిచ్యువేషన్ ఏంటనేది నేను ఒక క్లారిటీకి రాగలను. మీరు ముందు రిపోర్ట్స్ తెప్పించండి. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే ఆమె కాన్షియస్లోకి రావాలి, అప్పుడే సర్జరీ చేయగలం. డాక్టర్ మాటలు వింటున్న అంష్కి అమ్ము ఎంత క్రిటికల్ సిచ్యువేషన్లో ఉందో అర్థం అవ్వగా, రిపోర్ట్స్ నేను తెప్పిస్తాను డాక్టర్, మీరు సర్జరీకి సంబంధించిన పనులు చూడండి అని చైర్లో నుండి లేచి ఫేస్లో ఎలాంటి ఎక్స్ప్రెషన్ లేకుండా చెప్పి బయటకు వెళ్తాడు. చూడండి డాక్టర్, మా అంష్కి అమ్ము అంటే ప్రాణం. తనకి హెల్త్ ఇంత దారుణంగా ఉందని వాడికి తెలియదు. తెలిసి ఉంటే ఆమెకి ఈ పరిస్థితి రానిచ్చేవాడే కాదు. వాళ్ళ పెళ్లి జరిగి కూడా వన్ వీక్ అవుతుంది అంతే. అమ్ము విషయంలో వాడు అస్సలు నెగ్లెక్ట్ చేయడని చెప్తాడు అభి. ఓకే మిస్టర్, తొందరగా రిపోర్ట్స్ తెప్పించండి, టైం లేదు మాట్లాడుకోవడానికి.
మార్నింగ్ లోపు రిపోర్ట్స్ మీకు అందజేస్తానని చెప్పి అంష్ కోసం బయటకు వెళ్తాడు అభి. హాస్పిటల్ డీన్ పర్మిషన్ తీసుకుని అమ్ము ఉన్న రూమ్లోకి వెళ్తున్న అంష్ని పిలుస్తాడు అభి. వెళ్ళేవాడల్లా ఆగి అభి పిలుపుకి వెనకాలకి తిరిగి ఏంటన్నట్లు చూస్తాడు అంష్ అభి వైపు. అమ్ము ఓల్డ్ రిపోర్ట్స్ తెప్పించాలి కదా, వాళ్ళ పేరెంట్స్ నెంబర్ ఉందా నీ దగ్గర? కాల్ చేస్తా. లేదు అని చెప్తాడు అంష్. మరి ఇప్పుడు ఎలా రా? వైజాగ్ పంపాను మనిషిని వాళ్ళ కోసం. అమ్ముకి యాక్సిడెంట్ అయిన విషయం ఆకాంక్ష కూడా మనతో చెప్పలేదు. తనకు కాల్ చేసి అడగనా అమ్ము పేరెంట్స్ ఎక్కడున్నారో? వద్దు, తనని అడగకు. అలాగే ఆకాంక్షకు కాల్ చేసి రేపు మార్నింగ్ ఆఫీస్కి రమ్మను. నేను తనతో కొన్ని విషయాల గురించి మాట్లాడాలి. అండ్ అమ్ముకి నాకు మ్యారేజ్ అయిన విషయం, ఇప్పుడు తను ఉన్న పరిస్థితి ఏమీ తనకు చెప్పకు. నార్మల్గా రమ్మను. కానీ ఎందుకు తనకి ఈ విషయాలన్నీ చెప్పొద్దంటున్నావు అంష్? తను మన ఫ్రెండే కదా. రేపు నీకే తెలుస్తుంది. ఇప్పుడు నన్ను ఏమీ అడగకు అని చెప్పి అమ్మని నాన్నని ఇంటి దగ్గర డ్రాప్ చేయి, గీతుని మెయిడ్స్ దగ్గర వదిలేసేసింది, వాళ్ళ దగ్గర ఎక్కువసేపు ఉండదు అని చెప్పి లోపలికి వెళ్తాడు అంష్. అంష్ డాక్టర్ క్యాబిన్ నుండి బయటకు వచ్చిన దగ్గర నుండి అతనిని చూస్తూ ఉన్న మురళి గారు అతని మానసిక పరిస్థితి ఇప్పుడు ఎలా ఉందో అర్థం చేసుకొని ఇంటికి వెళ్దాం పదా అని మధుర భుజం చుట్టూ చేయి వేసి లిఫ్ట్ వైపు నడిపిస్తాడు. వాళ్ళ వెనకాలే అభి కూడా వెళ్తాడు. లోపలికి వెళ్ళిన అంష్ స్పృహ లేకుండా పడుకొని ఉన్న అమ్ము దగ్గరికి వెళ్ళి బెడ్ పక్కనున్న చైర్లో కూర్చొని ఆమె హ్యాండ్ని చేతిలోకి తీసుకొని, నేను తాళి కట్టి తీసుకొచ్చిన రోజే నాకు ఈ విషయాలు చెప్పొచ్చు కదరా, నాకు చెప్పలేనంత పరాయివాణ్ణి అయ్యానా నేను? అంతలోనే అమ్ము మాటి మాటికి స్పృహ తప్పడం, తలనొప్పి అనడం గుర్తుకు వచ్చి, నేను ఎంత అసమర్థునిరా, నీ పరిస్థితి గురించి కొంచెం కూడా ఆలోచించలేదు. ఒక రకంగా నీకు ఈ సిచ్యువేషన్ రావడానికి నేను కారణమయ్యాను. నీ గురించి ఎవరో చెప్పింది నమ్మి నిన్ను పట్టించుకుపోవడం నా తప్పే. ఇన్ని రోజులు ఎంత బాధను అనుభవించుంటావు క్యూటీ. నిన్ను నా ఇంటికి మహారాణిని చేస్తానని చెప్పి ఆ మాట నిలబెట్టుకోవడంలో ఫెయిల్ అయ్యానే నేను. సారీ సారీరా అంటూ ఆమె మొహమంతా ముద్దులు పెట్టి ఇక నుంచి నిన్ను నా గుండెల్లో పెట్టుకొని చూసుకుంటాను ప్రామిస్ అంటూ అమ్ము చేయి నుదురికి ఆన్చుకొని మొదటిసారి ఆమె ముందు ఎమోషనల్ అవుతాడు అంష్. వెచ్చగా అంష్ కన్నీళ్లు తన చేతికి తగులుతుంటే మెల్లిగా కళ్ళు తెరిచి చూసిన అమ్ముకి తన చేయి పట్టుకొని బాధపడుతున్న అంష్ కనిపించగా మాన్స్టర్ అని ఒక్కో పదం కష్టంగా పలుకుతుంది. ఎక్కడో నూతిలో నుంచి వచ్చినట్టుగా చాలా చిన్నగా వినపడిన అమ్ము వాయిస్కి తల పైకెత్తి చూసిన అంష్కి తననే చూస్తున్న అమ్ము కనిపించగా, క్యూటీ ఇప్పుడు ఎలా ఉందిరా అంటూ బొంగురుపోయిన గొంతుతో అడుగుతాడు. బాగున్నానని మెల్లిగా చెప్పి దగ్గరికి రమ్మని కళ్ళతోనే అంశుని పిలుస్తుంది అమ్ము.
అన్స్ చైర్ నుండి పైకి లేచి అమ్ము బెడ్ మీద కూర్చొని చెప్పు అంటాడు. ఇలా కాదు అన్నట్లు తల అడ్డంగా ఊపి హగ్ చేసుకోమన్నట్లు చేతి చా చేతులు చాపి పిలుస్తుంది. అమ్ము అలా పిలవడం ఆలస్యం, ఒక్క క్షణం లేట్ చేయకుండా ఆమెని పైకి లేపి గట్టిగా హత్తుకుని మెడవంపుల్లో తల పెట్టుకుంటాడు. అతడు ఆమె కోసం ఎంత కంగారు పడ్డాడో ఆ హగ్లో తెలుస్తుంటే మాన్స్టర్ భయపెట్టానా నిన్ను అని అడుగుతుంది. నువ్వు అలా నొప్పి అని ఏడుస్తూ ఉంటే నా మనసు విలవిల ఆడింది. నీకు ఏదైనా అయితే నేను తట్టుకోలేనే. నువ్వు లేకుంటే చచ్చిపోతా అని చెప్పను కానీ ప్రాణం ఉన్న బొమ్మలా బ్రతుకుతా అంతే అంటూ ఆమెని ఇంకా గట్టిగా కౌగిలించుకున్నాడు. Continued. Thank you for watching.